నేను పోయి అక్కడ సఫర్ అయినట్టు నేను చూసిన చాలా మందిని చాలా పోయి సఫర్ అవుతుంటారు.
నువ్వు సఫర్ అయినా ఆ స్నాపులు చూస్తే అట్లా అనిపించలేదు నాకు.
అవును, స్నాప్లను కాదు,
చాలా కార్టూన్లా చూస్తారు నిజం చెప్పాలంటే.
Bonalu Bonalu
Bonalu vibe అంతా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఉన్న సెలబ్రేషన్ మాత్రం
ఓల్డ్ సిటీలో ఉంటుంది.
అంటే బేసికలీ what we believe తెలుసా, మీరు ఒక క్లోజ్డ్ ప్లేస్కి వెళ్తారు, అక్కడ లైటింగ్ ఉన్న ప్లేస్కి వెళ్ళి, సౌండ్ సిస్టమ్ ఉన్న ప్లేస్కి వెళ్ళి మీరు వెళ్ళి డ్యాన్స్ చేస్తారు. మేమేం చేస్తాం తెలుసా, మా కళ్ళ ముంగల రోడ్ని మొత్తం ఖాళీ చేసి లైట్ల రోడ్ మీద తీసుకొచ్చి, సౌండ్ సిస్టమ్ రోడ్ మీద తీసుకొచ్చి ఆ రోడ్ మీద డ్యాన్స్ ఆడతాం, ఆ రోడ్ మీద డ్యాన్స్ ఆడతాం.
క్లబ్ పబ్బు చేసి పడేస్తారు.
And that is ఆ Old City goes like man.
Bonalu ముందు రోజు బలిగంప ఉంటుంది.
Balligampa
Baligampa next level, అసలు ఎవరికి తెలియదు భయ్ బలిగంప చాలా మటుకు. దాని తర్వాత మెయిన్ వచ్చేసి అశ్విన్ అన్న ఓల్డ్ సిటీకా షాన్ అనుకో, బర్త్డే ఉన్నది అవుతారు, కుక్క కొన్నది అవుతారు, ఏం ఇంట్లో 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 బండి కొన్నది అవుతారు.
celebration starts with
Old City, Old City భయ్.
Old City with alcohol.
నేను అందుకే చేస్తుండే, నేను 1 వీక్ ఫీవర్ పోతున్నా, నాకు మొత్తం అదే బోనాలు బోనాలు బోనాలు. మా
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ.
అమ్మాయిలను చిడాన్చక్కురి భయ్. అందరూ ఓల్డ్ సిటీ అంటే భయపడతారు కానీ అట్లా ఏముండదు, ఎగ్దమ్ అందరం దిల్దారు ఉంటాం,
దిల్దారుంటాం గైస్.
हिंदू मुस्लिम भाई भाई, क्या बोलते मियाँ भाई, हिंदू मुस्लिम भाई भाई।
కలిసిమెలిసి ఉంటాం. జాన్ గయా तो भी परवाह नहीं है, मगर शान में फर्क नहीं आना. దోస్తాన చేస్తే జాన్ ఇస్తాం, మాతో హుషారీలు చేసిర్రు అనుకో.
ఆల్రెడీ బోల్తే ఆల్రెడీ బోల్తే. కానీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ అని సింబాలిక్గా ఏ ఛానల్లో చూపెట్టాలన్నా, ఏ టీవీలో చూపెట్టాలన్నా ఫస్ట్ చార్మినార్ కించే స్టార్ట్ చేస్తారు.
ఓల్డ్ సిటీ నుంచే స్టార్ట్ అవుతుంది.
So that is the beauty of Old City, Purani Shahar.
Purani Shahar.
Hello everyone, welcome to my channel the Vikramadithya. ఈరోజు మనం వచ్చేస్తున్నాం ఒక మంచి ఓల్డ్ సిటీ బ్లాగర్ని కలవడానికి. So I show you guys whom we are going to meet, and there we go. Here we have hello Maya.
Hello,
So guys, Maya in Hyderabad, USA,
Hyderabad old city
Old City with me. So we have a lot of fun today. So we'll discuss what's gonna happen next. Must stuff ఉన్నది. Here we go guys, Maya is in Hyderabad. So US can ఎప్పుడు వచ్చినావు మాయా?
ఓ 3-4 months అవుతుంది.
And you know this guy came for this celebration guys.
Yeah,
Next 6 months of celebration కోసం యూఎస్ can వచ్చిండు. ఇంకా పర్మనెంట్ ఇక్కడనే కదా.
ఏం పర్మనెంట్ ఇక్కడ పోవడేం లేదు ఇంకా.
And congratulations Maya on your Maya Overseas.
Yeah, thank you thank you.
మనోడు ఒక కొత్త consultancy Open చేసిండు. సో పీపుల్ ఎవరికైనా కావాలంటే మనోడు మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా చేస్తున్నాడు, జనరల్ కూడా ఫ్రీగా చేస్తున్నాడు.
అందరికీ ఫ్రీ.
బట్ నేను కొంచెం ఇట్లా హైప్ ఇస్తున్నా మన వాళ్ళ కోసం.
ఓకే, సో మనోళ్ళందరికీ please do follow Maya overseas also మనోడిది.
Yeah,
so ఎవరన్నా యూఎస్ గిట్ట ప్లాన్ చేస్తుంటే తక్కువ బడ్జెట్లో ఎట్లా ప్లాన్ చేసుకోవాలా, Maya will be helping you guys.
A country అయినా we're here to like suggest you. And main ఏంటంటే ప్రతి ఒక్కరు కావాల్సింది ఏంది చెప్పు ఆదిత్య?
ఏమో భయం ఏమన్నా కావాలి.
గైడెన్స్ ఇంపార్టెంట్ అనమాట.
సో Guidance.
Yeah, exactly. I'm here for not the business. అందరికీ ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. నేను పోయి అక్కడ సఫర్ అయినట్టు నేను చూసిన చాలామందిని చాలా పోయి సఫర్ అవుతుంటారు.
నువ్వు సఫర్ అయినా ఆ స్నాపులు చూస్తే అట్లా అనిపించలేదు నాకు.
అవును, స్నాప్లను కాదు, సి అకార్డింగ్ టు పార్టింగ్ దాన్ని పక్కకు పెడితే regarding subject college and all, so అది ప్రాబ్లం ఇష్యూ అయింది కొంచెం. సో అట్లా ఎవరు కావద్దని చెప్పి
సో మనోడు he had an amazing journey in US.
Yeah
So దానివల్ల I can guide you guys. So ఎవరికైనా హెల్ప్ కావాలంటే you guys can ping Maya in Hyderabad, Maya overseas, రెండు మనోడే హ్యాండిల్ చేస్తున్నాడు. So you guys can text him there.
100%
So Maya, ఇప్పుడు నేను వచ్చింది మన ఓల్డ్ సిటీ సెలబ్రేషన్ గురించి. So basically you all know, I guess, me and Maya is from Old City. So we're very happy. మేము క్రియేటర్ ఓల్డ్ సిటీ నుంచి we're very proud sometimes. ఎందుకంటే మా ఏరియాలోకి నుంచి గ్రో అవ్వడం అంటే it's not really చాలా కార్టూన్లా చూస్తారు నిజం చెప్పాలంటే.
easy. దోస్తులు మస్తు అది చేస్తారు తెలుసా. నా దోస్తులు కూడా ఎట్లుంటారు తెలుసా ఆదిత్య, మనం చేస్తున్నాం అనుకో, అరే ఈడేం రాబోయ్ ఏం చేస్తుండు, ఏమైనా వీడియో ఇట్లా స్టార్ట్ చేస్తామంటే చాలు ఉరికిపోతారు, ఏ తీయక తీయక అని. కానీ బట్ చాలా టఫ్ అనమాట ఈడ కంటెంట్ క్రియేటర్ అవ్వడు.
అది పక్కన పెడితే ఇప్పటిదాకా బాయ్ జస్ట్ కింద నేను నువ్వు పైకి వస్తున్నావు కదా, నేను స్టార్ట్ చేద్దాం మాయా దగ్గరికి వెళ్ళలోపడి అని చెప్పి స్టార్టింగ్ వీడియో మీరు చూడండి.
అవును,
I just started like this, hello guys, this is Vikramadithya అని చెప్పి మీ ఇంటి ముంగల షాప్ అంటే నన్ను చూస్తుంది అనమాట.
ఫ్రెండ్ వాళ్ళ పిన్ని.
క్రేజీ అంటే Old City is that kind of place where crazy ఉంటారు జనాలు, celebration will be crazy and people will be crazy. And ఈరోజు మనం మాయాబాయి దగ్గరికి వచ్చినాం కాబట్టి కొన్ని డిస్కషన్లు ఉన్నాయి మాయాబాయితో. So let's go. And so Mayabai, so what you waiting for ఇప్పుడు? Eagerly you are waiting for Bonalu.
Bonalu Bonalu ఇచ్చి పడేయాలి.
ఇచ్చి వాడాలి. మా ఓల్డ్ సిటీలో సెలబ్రేషన్ అంటేనే ఓల్డ్ సిటీ బాయ్. ఇప్పుడే ఒక వీడియో కూడా చేస్తాం, మీరు వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో చూసుకోండి.
యా 100%
ఏమంటావు మాయాబాయ్, వైబ్ అంతా జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఉన్న సెలబ్రేషన్ మాత్రం
ఓల్డ్ సిటీలో ఉంటుంది అది.
ఓల్డ్ సిటీలోనే ఉంటుంది.
కానీ ఆ బచ్పనతనం భయ్, ఓల్డ్ సిటీ అంటే అది జన్నత్ అలాగుంటుంది ఇక్కడ, మజ్మా ఖాళీ
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు చూసుకోండి, అక్కడ సాటర్డే సండేలు వీకెండ్లు ఆడ పబ్బులు అవన్నీ ఫుల్ ఉంటాయేమో కానీ ఒక సెలబ్రేషన్ అంటే బేసికలీ what we believe తెలుసా, మీరు ఒక క్లోజ్డ్ ప్లేస్కి వెళ్తారు, అక్కడ లైటింగ్ ఉన్న ప్లేస్కి వెళ్ళి, సౌండ్ సిస్టమ్ ఉన్న ప్లేస్కి వెళ్ళి మీరు వెళ్ళి డ్యాన్స్ చేస్తారు. మేమేం చేస్తాం తెలుసా, మా కళ్ళ ముంగల రోడ్ని మొత్తం ఖాళీ చేసి లైట్ల రోడ్ మీద తీసుకొచ్చి, సౌండ్ సిస్టమ్ రోడ్ మీద తీసుకొచ్చి ఆ రోడ్ మీద డ్యాన్స్ ఆడతాం.
క్లబ్ పబ్బు చేసి పడేస్తాం.
And that is ఆ Old City goes like man.
So Maya, so మొన్న నువ్వు నీ వ్లాగ్లో చూస్తుంటే నేను చూసిన.
yeah
సో బేసికలీ చాలామందికి డౌట్ ఉంటుంది, మనకి చాలామంది ఆంధ్ర పీపుల్ కూడా ఉన్నారు, అసలు బోనాలు సెలబ్రేట్ చేయాలంటే ఎట్లా, ఏమేమి కవర్ చేయాలా, ఎక్కడెక్కడ పోవాలా, నీ నాలెడ్జ్ ప్రకారం నువ్వు చెప్తావు ఒకసారి.
ఓకే, అంటే ఇక్కడ ప్రాపర్ ఓల్డ్ సిటీలో ఏంటంటే మెయిన్ ఫస్ట్ వచ్చేసి ఘటాలు వెళ్తాయి.
ఘటాలు,
ముందు ఎప్పుడైతే సికింద్రాబాద్ బోనాలు ఉంటాయో ఆ రోజు ఘటాలు తీస్తారు, ప్రతి ఒక్క అమ్మవారికి ఘటాలు స్వాగతం పలుకుతారు, రైట్?
రైట్.
కాళ్ళకు కంచు మట్టెలే అమ్మ గుండ్లే పుల్లెన్లే ముక్కున బుల్లాకి ముంజేతికి కడియాలే.
అది అయిన తర్వాత బోనాలు, బోనాలు ముందు రోజు బలిగంప ఉంటుంది.
బల్లిగంప.
బలిగంప నెక్స్ట్ లెవెల్, అసలు ఎవరికి తెలియదు భయ్. బలిగంప చాలా మటుకు ఇప్పుడు రీసెంట్లీ జర ఇన్స్టాగ్రామ్ ఫేమ్లో జర డెవలప్ అయినాక చాలా మెల్లమెల్ల వస్తుంది. కానీ చూసే కాబీలు ఉంటుంది ఆడ. అది ఎట్లా అంటే ఒక 4-5 అవర్స్ ప్రోగ్రాము. ఫస్ట్ కళ్ళు దేవుడు, మళ్ళీ పుట్టమన్ను, చాట, ఇవన్నీ ఒక్కొక్కరు క్యాస్ట్ నుంచి ఒక్కొక్కరు తీసుకొచ్చి అందరు కలిసి ఏ సార్ పక్కా 100% బ్లాగ్.
ఇదంతా మనం వ్లాగ్లో చూపిస్తున్నాం కదా ఈసారి. సో బేసికలీ మనకు ఒక సీక్వెన్స్ ఉన్నది మన బోనాలకి. First we start with Golconda, ఏమంటావు బాయ్?
గోల్కొండ, మళ్ళీ దాని తర్వాత బల్కంపేట్, బల్కంపేట్ కళ్యాణం,
బల్కంపేట్లో ఎల్లమ్మ లగ్గం ఉంటుంది, కళ్యాణం, that will be crazy. So first ఈసారి we are going to Golconda మేమిద్దరం. You guys can see ఆ వ్లాగ్స్, నా ఛానల్ ఉంటుంది, బాయ్ ఛానల్ కూడా ఉంది.
yeah
సో మీరు రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో we guys can see like we will be coming to Golconda, Balkampet, Secunderabad and Old City.
Secunderabad, old city, yeah ఇచ్చి పడేసాడు.
ఈసారి లెవెల్ ఉంటుంది బాయ్.
అండ్ ఇది కంటిన్యూ అని మన ఇది ఏమంటారు, యా సారీ బలిగంప తర్వాత బోనాలు.
బల్లిగంప.
బోనాల రోజు ఏముంటుంది, ఇంకా అందరి దగ్గర బోనాలు కామన్. దాని తర్వాత మెయిన్ వచ్చేసి అశ్విన్ అన్న ఓల్డ్ సిటీకా షాన్ అనుకో. ఎందుకంటే ప్రతి ఏరియాలో నేను ఏమంటా అంటే అందరి ఏరియాలో పోతురాజులు కామన్.
సో లేదు మా వాళ్ళ క్లారిటీ ఇచ్చేసారు. అశ్విన్ అన్న అంటే అశ్విన్ అన్న is one of the famous Pothraj అనమాట మా ఓల్డ్ సిటీలో.
యా అధికారిక పోతురాజు అంటారు కదా,
సో జనరల్గా అధికారిక పోతురాజ్ అంటే, పోతురాజ్ అంటే ఏంటి మా వాళ్ళకు ఒక డౌట్ బై.
ఇక అమ్మవారి తమ్ముడు, అమ్మవారి తమ్ముడు ఇక ఆడుకుంటా అమ్మవారిని బోనాలను తీసుకొని వస్తారు.
అమ్మవారి తమ్ముడు,
ఇప్పుడు ఈడ కూడా ఒకప్పుడు ఒక ఏండ్ల నుంచి మా గుట్ట మీదకి వెళ్ళి అశోక్ పోతురాజు అని ఉంటుండే. ఆయన ఒక 80 ఇయర్స్ అట్లా 70 ఇయర్స్ ఏమో పోతురాజు, చాలా సీనియర్ ఉండే, చనిపోయిండు. వాళ్ళ ఫ్యామిలీ వస్తారు. ఎట్లా అంటే బస్తీ బోనాలు మొత్తం ఆయన ముందర ఆడుకుంటే బోనాలు అన్నీ తీసుకొని అమ్మవారికి ఇట్లా గుడికి వస్తుండే. సో అట్లనే అశ్విన్ అన్న ఏంటంటే బోనాలు నెక్స్ట్ డే గావు పడతారు కదా, గావు పట్టడానికి అశ్విన్ అన్న వస్తాడు.
రైట్.
కానీ చూసే కాబిల్ భాయ్ ఎవ్వరికి అర్థం కాదు, ఒకసారి రండి చూడండి. లేలే అన్న ఒక కొన్ని లక్షల మంది అయితే వెయిట్ చేస్తారు ఆదిత్య, ఇంటింటికి రెడీ ఉంటారు ఆయన ఎప్పుడు వస్తాడు అని.
చాలామంది ఆంధ్ర వాళ్ళకు ఒక డౌట్ ఉంది బాయ్, అంటే మన ఆంధ్ర ఫ్రెండ్స్ ఉన్నారు, డిఫరెంట్ ఏరియా నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును,
బాయ్ మీ తెలంగాణలో ఏదైనా ఫెస్టివల్ వస్తే ఎందుకు తాగుతారు అని చెప్పి అడుగుతారు అనమాట.
ఇంకా హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఏమున్నా తాగుతారు. అది నిజంగా బర్త్డే ఉన్నది తాగుతారు, కుక్క కొన్నది తాగుతారు, ఏం ఇంట్లో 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 బండి కొన్నది తాగుతారు.
Celebration starts with
Old city.
Old City with alcohol.
Old city by. నేను అందుకే చేసిన ఆదిత్య, అది నేను ఆడ తట్టుకోలేకపోయినా. అది ఏంది భయ్, ఆ యూఎస్లో గులాలు బంద్ చేసుకొని ఆ టీవీలో యూట్యూబ్లో పెట్టుకొని బోనాలు వస్తున్నాయి కొంచెం కొంచెం చూసుకుంటే బోర్ వచ్చుకుంటే సాడ్గా తాగుకుంటా కూర్చుండే.
అంటే ఇది కూడా మనం అడుగుదాం. సో మాయా, నువ్వు యూఎస్లో ఉన్నప్పుడు బోనాలు ఎట్లా మిస్ అవుతుండే? What you use to feel? అక్కడ నుంచి నువ్వు బోనాలు ఇదంతా చూసినప్పుడు ఏమనిపిస్తుండే నీకు?
అన్ని ఇన్స్టాగ్రామ్ నేను నువ్వు నమ్ముతున్నాము ఆదిత్య, నేను యూట్యూబ్ మొత్తం చూస్తుండే. ఎవ్రీ ఇంచ్ ఆఫ్ యూట్యూబ్ బోనాలకు సంబంధించి ప్రతి ఒక్క వీడియో, అఖిల్ పైల్వాను, సికింద్రాబాదు, బల్కంపేటు, పజ్జన్న, తలసాని, ఇంకా మన దూద్బౌలి, టీ మహాదేవు, ఇంకా అన్ని బోనాలు అన్నీ అలానే కవర్ చేస్తుండే యూట్యూబ్లో. ఇక చూస్తుండే నేను 1 వీక్ ఫీవర్ పోకపోతుండే నాకు మొత్తం అదే బోనాలు బోనాలు బోనాలు.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ.
మా ఇంట్లో కూడా అరే నువ్వు నమ్ముతానమ్మ, మా ఫ్రెండ్ అరవింద్ అని ఉంటాడు, వాడు తిట్టినాను, నీకు దమాక్ పని చేస్తుందా అరవై నెల అవుతుంది బే, ఏం బోనాలు పెట్టినావు, అయిపోయింది పండుగ అయిపోయింది, అందరు అయిపోయింది, ఇంకా బోనాలు. అదొక ట్రాన్స్ పిచ్చి.
So this is the fever of Bonalu, man.
Yeah crazy
The fever of Bonalu is real. So it's like a different level of celebration guys. తెలంగాణలో ఎట్లయితే దసరా ఫేమస్ అనుకుంటారో, దసరా కంటే కూడా ఒక స్టెప్ ఇదే ఫేమస్ మా దగ్గర చెప్పాలంటే. Bonalu is a whole different level of festival, particularly in Hyderabad.
in old city, and that too in old city. Old సిటీలో
Old city madness ఉంటుంది. అండ్ ఇప్పటివరకు బాయ్ బల్లిగంప స్టార్టింగ్ మొత్తం చెప్పిండు, జులీస్ గురించి చెప్పలే బాయ్.
జులూస్
How it about Julis? అసలు జులీస్ చూడాలంటే ఏడికి రావాలి జనాలు అందరూ ఆ రోజు?
Old City, ఎందుకంటే నీకు
పర్టికులర్గా ఓల్డ్ సిటీలో ఏడికి రావాలి జులీస్ చూడాలంటే?
లాల్ దర్వాజా కరెక్ట్, లేకపోతే లాల్ దర్వాజా మోడ్, లాల్ దర్వాజా మోడ్ నుంచి నీకు అక్కనమాదన, బేలా, ఇవన్నీ సుల్తాన్ షాహి, ఉప్పుగూడ, గౌలిపుర, లాల్ దర్వాజా అన్నీ కవర్ అయ్యి ఒకటే దగ్గర నుంచి అమ్మవార్లు పోతాయి.
లాల్ దర్వాజా మోడ్
అమ్మవారు ఘటం తీస్తారు కదా, అన్ని ఘటాలు దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు పోయి, ఎక్కడెక్కడి నుంచో. బట్ ఒకటి మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నా ఆదిత్య, ఈ ఛానల్ నుంచి మనమంతా బచ్పన్ నుంచి వచ్చినాం, యూత్ ఒక జోష్లు ఉండే, ఇప్పుడు చాలా స్క్రాప్ అయిపోయింది.
చెప్పు బాయ్. రైట్,
బయట యూత్ చాలా ఖరాబ్ అయ్యారు. ఒకటే ఒక సజెషన్ అంటే రిక్వెస్ట్ అనుకోరి, అమ్మాయిలను చిడాన్చకురి బై, బయటికి వెళ్ళి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు, మన ఇజ్జత్ మనమే తీసుకుంటాం. నిజం చెప్తున్నా, చాలామంది నేను చూస్తా కదా, మొన్న కూడా ఫలక్నుమా అమ్మవారి గుడి కాడ ఎక్కడి నుంచో వచ్చి గలీజ్ చేస్తారు, చిన్న చిన్న పోరాలు సిగరెట్లు తాగుతారు. ఇంకో వన్ పర్సనల్ లైఫ్ వన్ ఇష్టం, బట్ అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు నిష్టగా అది మనం సెలబ్రేషన్ ఎంజాయ్ చేసుకొని ఆడురి తాగురి చేయరు, డిస్టర్బ్ కావద్దు, ఒకరిని ఇబ్బంది పెట్టవద్దు.
సెలబ్రేషన్ చేసుకోండి. మన సెలబ్రేషన్లో అవతల వాళ్ళు ఎప్పుడు డిస్టర్బ్ కావద్దు. ఒకవేళ అట్లా డిస్టర్బ్ అవుతుందంటే అది సెలబ్రేషన్ కింద కన్సిడర్ అవ్వదు. సో గుర్తుపెట్టుకోండి, మన సెలబ్రేషన్ మనదే అవ్వాలి.
అదొకటి కలిసిమెలిసి చేసుకుందాం.
మనం అవతల వాళ్ళని డిస్టర్బ్ చేస్తే అది ఎప్పుడు సెలబ్రేషన్ అవ్వదు. ఎందుకంటే you guys don't believe. చాలామంది ఏమంటారంటే ఓల్డ్ సిటీలో Hindu ముస్లిం ఇవన్నీ అంటారు, కానీ you guys can witness మా దగ్గర ముస్లిమ్స్ కూడా డ్యాన్స్ ఆడతారు బోనాల పండుగలో. అండ్ పోతురాళ్ళతోని మస్తు ఫన్ ఉంటుంది మా దగ్గర. It's not like అరే ఇదేదో టీవీలల్లో ఈ పాలిటీషియన్స్ ఇదంతా డిఫరెన్షియేట్ చేస్తారు, కానీ మా దగ్గర జరిగినాయి కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి, కావాలి అని ఎప్పుడు అనట్లే, బట్ సర్టెన్లీ అందరూ అట్లా ఉండరు అంటున్నాం.
యా Yeah,
So there are some people, మస్తు మంది మాతో మస్తు డ్యాన్స్ ఆడతారు, మస్తు ఎంజాయ్ చేస్తారు.
కలిసిమెలిసి ఉంటారు భయ్.
గణేష్ చతుర్థి అప్పుడు కూడా మాకు మస్తు ఫన్ ఉంటుంది. బేసికలీ మేము అదే చెప్తాం.
నువ్వు నమ్ముతావు ఆదిత్య, మా వినాయకుడిని ఎంత పెద్ద ఇక్కడ పెడతాం కదా గాంధీ బొమ్మ కాడ. ప్రతి ఇయర్ మా టీమ్ యంగ్స్టర్స్కి ఒక ముస్లిం అమ్మాయి పైసలు ఇస్తుంది పూలదండ. ఎవ్రీడే ఆమె సైడ్ నుంచి పూలదండ వేస్తాం ప్రతిసారి.
సో మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే,
దాని నెక్స్ట్ డే మధ్యాహ్నం ఆ టైం అవుతుంది, మార్నింగ్ 10, ఆఫ్టర్నూన్ 12 అట్లా. ఎప్పుడు వస్తామో కూడా తెలియదు.
and guys I'm telling you, ఈసారి సెలబ్రేషన్కి వచ్చేటప్పుడు ఈసారి మేము ప్రాపర్గా మెసేజ్ చేస్తాం where we guys are being this Bonalu for every occasion ఎక్కడ ఉంటున్నాం will tell you guys.
yeah, ఏం చేస్తాం,
So you guys can meet us, మమ్మల్ని అక్కడ కలవండి. We guys will meet, we guys will celebrate together.
మాతోనే రండి, <laughs> మాతోనే తిరుగుదాం, అందరం కలిసి తిరుగుదాం, ఇచ్చి పడేద్దాం.
అందరం వ్లాగ్లా కనిపించాలా ఇట్లా, you know, let's all Old City boys ఎక్కడున్నా you guys can join us, you guys can join.
and ఒకటి చెప్దాం అనుకుంటున్నా, అందరూ ఓల్డ్ సిటీ అంటే భయపడతారు కానీ అట్లా ఏముండదు. ఎగ్జామ్ అందరం దిల్దారు ఉంటాం,
దిల్దార్ ఉంటాం గైస్,
हिंदू मुस्लिम भाई भाई क्या बोलते मियाँ भाई, हिंदू मुस्लिम भाई भाई।
కలిసిమెలిసి ఉంటాం. yeah,
you know. అలా ఆ డైలాగ్ చెప్పు బాయ్, దోస్తాన్ చేస్తే
జాన్ గए तो भी शान, ఏంద్రా అది డైలాగ్, జాన్ గए तो भी परवाह नहीं है మగర్ షాన్ మే ఫరక్ नहीं ఆనా, దోస్తానా చేస్తే జాన్ ఇస్తాం, మాతో హుషారీలు చేసిర్రు అనుకో.
ఆల్రెడీ బోల్తే. సో మీరు లాల్ దర్వాజా మోడ్ దగ్గరకు వచ్చి ఆడ ప్రాపర్గా సెలబ్రేషన్ అంతా చూడొచ్చు. అండ్ లాల్ దర్వాజా నుంచి స్ట్రైట్గా వెళ్తే మీకు చార్మినార్ వస్తుంది. చార్మినార్ దగ్గర ఏముంటుంది బాయ్?
భాగ్యలక్ష్మి మాత
అండ్ ఆ temple, trust me guys, crazy temple. మీరు you guys have to witness that. And మీరు ఎవరైతే లైక్ ఎక్కడెక్కడ నుంచో వచ్చి చూద్దాం అనుకుంటున్నారో ఆ టెంపుల్ చూడడం మాత్రం మిస్ అవ్వకండి.
100%.
సెలబ్రేషన్ మాత్రం I'm telling you mad ఉంటుంది. అండ్ టైమింగ్ ఏ టైంకి వస్తే బాగుంటుంది బ్రో?
ఈవినింగ్ 7:30, 7కి లాల్ దర్వాజా మోడ్ దగ్గర 6కి ఉంటే చాలు, 6, 6:30 మొత్తం కవర్ చేసుకోవచ్చు.
7, 6, 6:30, 7 వరకు వచ్చిరంటే అంతా సీక్వెన్స్లో అంటే సెలబ్రేషన్ మ్యాడ్.
అండ్ చాలా గుళ్ళు ఉన్నాయి ఆదిత్య. అదొక లాల్ దర్వాజా ఓల్డ్ సిటీలో లాల్ దర్వాజా ఒకటే కాదు, లాల్ దర్వాజా, ఉప్పుగూడ, గౌలిపుర, అక్కన్న మాదన్న, బేలా, మళ్ళీ మిరియాల మండి, మిరియాల మండి, ఇంకా ఏమున్నాయి,
మన ఫలక్నుమా కాళికామాత,
ఫలక్నుమా కాళికామాత ఉంది, చార్మినార్ ఉంది, మళ్ళా
మన ఫలక్నుమా పైన మల్లన్న స్వామి టెంపుల్ ఉంది.
చాలా ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ ఓన్లీ బోనాలు అంటే ఇవి చాలా ఫేమస్.
చాలా
అండ్ మా చంద్రాంగుట్ట కూడా రారు అందరు, నేను ఉంటా,
బాయ్, నేను కూడా ఉంటా బాయ్.
రావాలి పక్క అందరూ మా చంద్రాయణగుట్ట.
మాది శివాజీనగర్ అండి, ఇక్కడనే పక్కన. సో బై బేసికల్లీ we are all from old city. ఇంకా ఓల్డ్ సిటీ అంటే ఇంకా it's like చెప్పాలంటే you know people today look at Gachibowli, ఏమంటారు అదేంటి మన బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఇది హైదరాబాద్ అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ అని సింబాలిక్గా ఏ ఛానల్లో చూపెట్టాలన్నా, ఏ టీవీలో చూపెట్టాలన్నా ఫస్ట్ చార్మినార్ నుంచి స్టార్ట్ చేస్తారు.
ఓల్డ్ సిటీ నుంచే స్టార్ట్ అవుతుంది,
So that is the beauty of old city.
Purani Shahar.
Purani Shahar, old Hyderabad is like pure madness. అంటే we are very proud. ఎందుకంటే భయపడతారు బాయ్, పీపుల్ గెట్ స్కేర్డ్. ఎప్పుడైతే మేము ఓల్డ్ సిటీ అని చెప్తా కదా బయట ఫ్రెండ్స్కి కానీ క్యాబ్ డ్రైవర్లకు కూడా బాయ్,
ఎంతనన్నా ఓల్డ్ సిటీ అంటే ఓల్డ్ సిటీ అని అంటారు.
అస్సలు ఓల్డ్ సిటీ అన్న రామన్న అన్న రోడ్లు మంచిగా ఉంటాయి అన్న. గైస్ మా రోడ్లు మస్తు ఉంటాయి గైస్. ఇప్పుడు మాయా వాళ్ళ ఇంటికి నేషనల్ హైవే కనెక్టెడ్ ఉంది, మా ఇంటికి నేషనల్ హైవే కనెక్టెడ్ ఉంది. రూట్లన్నీ సినిమాలో చూపెట్టినట్టు ఉండవు, కానీ మస్తు మారిపోయింది.
ఒకప్పుట్లాగా లేదు, డెవలప్ అవుతుంది, చాలా డెవలప్ అవుతుంది.
సర్టెన్లీ ఏంటంటే పీపుల్ అవి చూసి అట్లనే ఉంటారు అనుకుంటారు, కానీ Old City is beautiful place, you guys will love it.
yeah,
కానీ పార్కింగ్ ఉండదు, అది కష్టం, కష్టమే పార్కింగ్ అంటే కష్టమే.
ఇంకా వన్ గల్లీలల్లా మొత్తం లైన్గా <laughs> సినిమా థియేటర్లలో పార్కింగ్ చేసినట్టే.
కానీ you guys can come, you guys can roam, you guys can have fun. కిలోమీటర్లు కిలోమీటర్లు నడుస్తారు గైస్. ఎందుకంటే మా ఇంటికాడ ఇప్పుడు లాల్ దర్వాజా అని చెప్పిండు కదా, చంద్రాంగుట్ట, ఇక్కడనే పక్కన Balapur. You guys don't believe, Ganesh చతుర్థికి బాలాపూర్ గణేశుడు వీళ్ళింటి రూట్ ముందు నుంచే వెళ్తుంది, ఇక్కడ నుంచే కదా.
ఈ నుంచి మనం ఫస్ట్ ఒక కొంత ముందేళ్ళు ఎట్లుంటుండే అంటే మా వెనకాల మా బస్తీ గణేషుల వెనకాల బాలాపూర్ వస్తుండే. కానీ తొందర రాను రాను ఏమైపోయిందంటే తొందరగా నిమజ్జనం చేయాలి, దాన్ని డిస్టర్బెన్స్ ఉండదు, ఫస్ట్ దాన్ని పంపించేస్తున్నాం.
అచ్చా,
తర్వాత మెల్ల మా గణేషులన్నీ ఇంకా అది వెళ్ళిపోయినా దాని ఎంబడి స్టార్ట్ అయిపోతాయి.
సో చంద్రాంగుట్ట బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు లైన్ ఉంటుంది గైస్ గణేష్ ఫెస్టివల్స్కి, నడుచుకుంటానే.
నడుచుకుంటూనే పోతాం ఇక మొత్తం టూ ఎంత ఆల్మోస్ట్ నీకు మార్నింగ్ మేము స్టార్ట్ లే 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 16 వస్తుంది.
13 కిలోమీటర్సా 16 కిలోమీటర్స్.
మేము మార్నింగ్ స్టార్ట్ చేసినాం అనుకో, 7కి ప్రొసెషన్ స్టార్ట్ అయితే మేము మార్నింగ్ స్టార్ట్ చేసాం 7కి, దాని నెక్స్ట్ డే morning Return కూడా అట్లా.
మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే 7కి రిటర్న్ అవుతారు mostly. So you guys gonna have lot of fun, మజా ఉంటుంది. అంటే you guys can say we're very professionals, మా వాడు US can say I'm corporate employee, we have a professional life, but the blood of Old City is always మా బ్లడ్లో ఒక స్వాగ్ ఉన్నది.
yeah యా, మనం ఏ నుంచి where we are belonging from అనేది మర్చిపోము. అందుకే నేను కూడా యూఎస్ వదిలేసి ఇక్కడికి వచ్చేసిన. నా ఓల్డ్ సిటీ, నా ఓల్డ్ సిటీ పిచ్చి, అదో పిచ్చి బాయ్ ఓల్డ్ సిటీ అంటే.
So here we go. So celebration అంతా I gonna post it on my YouTube channel, and keep do follow me on the Vikramadithya and do follow Maya on.
Yep, the Maya in Hyderabad.
So మా రెండు ఇన్స్టాగ్రామ్ ఐడీలో ఫాలో కొట్టండి అండ్ నా ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మాయా ఫాలోవర్స్ బాయ్.
అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, మాకు సపోర్ట్ ఇవ్వండి.
ఓల్డ్ సిటీ వాళ్ళంతా కింద ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీ అని కమెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాం.
Yeah.
Cheers guys, that's all. This is Vikramadithya signing off. Cheers guys. అరే అవునరా, ఇప్పుడు దేని గురించి వెయిట్ చేస్తారు మీరు అందరు? ఏ ఫెస్టివల్ గురించి?
బోనాల్.
బోనాల గురించా? ఏం చేస్తారా బోనాలకి? ఏం చేస్తారు జనరల్గా?
తిరుగుతాం, ఆడతాం.
ఆడతారా? డీజే ఆడతారా, బ్యాండ్లు ఆడతారా, చాటలు ఆడతారా? No, this is the beauty of Old City guys, I'm telling you. Crazy ఉంటారు మా వాళ్ళంతా.
సార్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.